వందే మాతరం ఫౌండేషన్ అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో ప్రారంభమైంది. దీని ఫౌండర్ రవీంద్ర గారు. మరి స్వామి వివేకానంద, అబ్దుల్ కలాం, మదర్ తెరిసా ఇలాంటి ఎందరో గొప్ప వ్యక్తుల యొక్క వ్యక్తిత్వంతో వారు ప్రభావితం కాబట్టి మరి సమాజానికి మనము సమాజం నుండి తీసుకోవడమే కాదు, తిరిగి సమాజానికి ఇవ్వడం మన బాధ్యత అనేటువంటి ఒక ఉద్దేశంతో మరి సమాజం నిర్మాణం జరగాలి. ఆ సమాజం ఒక ఆరోగ్యకరంగా ఒక మోడల్గా ఉండాలి అంటే దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర విద్యది. మరి తరగతి గదిలోనే దేశ భవిష్యత్తు అని కలాం గారు ఎంత గొప్ప ఒక చిన్న లైన్లో దానికి విద్యకు ఉన్నటువంటి డెఫినేషన్ వారు ఇచ్చారు. మరి అలాంటి ఒక స్ఫూర్తితో వందే మాతరం ఫౌండేషన్ తరగతి గది నుండే ఈ దేశం యొక్క భవిష్యత్తు నిర్మించబడాలి అని వారు ఈ ప్రభుత్వ బడుల బలోపేతానికి, అక్కడ అందించబడుతున్నటువంటి విద్య ఇంకా నాణ్యతను జోడించడానికి మరి ప్రభుత్వానికి వారి వంతు సహకారంగా ఈ ప్రభుత్వ బడుల బలోపేతాన్ని కృషి చేస్తూ ఉన్నారు. మరి గత 18 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వర్తించడం అంటే అంత చిన్న విషయం కాదు. దాని వెనకాల ఎన్నో ఆర్థిక వనరులు కావాలి, ఎన్నో మానవ వనరులు కావాలి, ఎంతో మేధస్సు కావాలి. మరి ఇవన్నిటిని సమకూర్చుకుంటూ నిర్విఘ్నంగా మరి 10వ తరగతి వారికి వారు శిబిరాలను నిర్వహిస్తూ మరి అందులో ఉత్తీర్ణత కనిపించినటువంటి విద్యార్థులను ప్రోత్సహించడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. 10వ తేదీ నాడు హరిహర కళాభవన్లో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో ప్రథమ స్థానం పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు, మరి వారికి విద్యాబుద్ధులు అందించినటువంటి వారి యొక్క గురువులను సత్కరించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఎందుకంటే పిల్లలకి ఈ గౌరవం అనేది మనం ఇచ్చినప్పుడు వారికి ఒక ప్రోత్సాహంతో పాటుగా ఒక భరోసా కూడా, భవిష్యత్తులో నేను ఇంకా గొప్ప గొప్ప స్థానానికి ఎదిగేటప్పుడు నా వెనకాల ఇంతమంది ఉన్నారు, నాకు ఏదైనా అవసరం పడితే నాకు నా చేయూతను అందించటానికి ఇంత పెద్ద సమాజం నా వెనకాల ఉంది అని వాడికి ఒక గొప్ప భరోసా ఇవ్వడం అనేది ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశంగా నాకు అనిపిస్తూ ఉంది. మరి అలాంటి భరోసా కలిగినటువంటి విద్యార్థులు, వారికి ఆల్రెడీ టాలెంట్ ఉంది, మరి భరోసా కనుక ఇస్తే ఇంకా పిల్లలకి స్కై is the limit, వాళ్ళు ఏదైనా సాధించగలుగుతారు. మన దేశం యొక్క గౌరవాన్ని ప్రపంచంకు నలుమూలలు తీసుకెళ్ళగలిగేటువంటి గొప్ప విద్యార్థులుగా వారు ఎదుగుతారనేది మనమందరము నమ్మాల్సిన విషయం. మరి అలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమం ఈరోజు హరిహర కళాభవన్లో జరగడం, గొప్ప గొప్ప అధికారులు వచ్చి పిల్లలకి ఆశీర్వచనాలు అందించడం అంటే సామాజిక బాధ్యత కలిగినటువంటి వారు, అటు ప్రభుత్వ పరంగా అధికారులు కావచ్చు, ఇలాంటి గొప్ప వ్యక్తులు, జ్ఞానవంతులైనటువంటి వారు కావచ్చు, వాళ్ళందరూ కూడా వచ్చి పిల్లలకి వారి యొక్క సందేశాలు అందించటం, వాళ్ళ వెన్ను తట్టి మేము మీ వెనకాల ఉన్నాం, మీరు ముందుకెళ్ళండి అని మనందరం ప్రోత్సహించడం అనేది ఒక రకంగా మనకి మనం గౌరవించుకోవడం, పిల్లల్ని గౌరవించడం లాగా అనిపిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా తప్పనిసరిగా పిల్లలు స్ఫూర్తి పొందుతారు. వీరిని చూసి ఇంకా మిగతా పిల్లలు కూడా మేము కూడా అలాంటి ఒక గౌరవాన్ని పొందాలి, అలాంటి వేదికలపైకి మేము వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన వారి లోపల రేకెత్తించబడి వారు కూడా ఒక పోటీతత్వంతో మరి వాళ్ళ యొక్క చదువులో కావచ్చు, వాళ్ళ యొక్క టాలెంట్స్లో కావచ్చు, వారు కూడా అత్యద్భుత ప్రతిభను కనపరిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి కావాలని మరి సంకల్పించిన వందే మాతరం ఫౌండేషన్, మరి అలాగే దీనికి సహకారం అందిస్తున్నటువంటి ఆర్థిక వనరులు కావచ్చు, మానవ వనరులు కావచ్చు, ఎంతోమంది కృషి చేస్తే ఇంత పెద్ద కార్యక్రమం జరగదు. మరి వారందరికీ నేను పేరు పేరున అభినందిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి డాక్టర్ జగన్, వికాస్, అనిల్, ఇలా వందే మాతరంకి చాలామంది యూత్ కనెక్ట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ నేను మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ సంస్థ మరి మనస్ఫూర్తిగా ఈ వందే మాతరం ఫౌండేషన్కి అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మా సంస్థలోని ప్రతి ఒక్క సభ్యుల తరఫున నేను వారికి ఈ కార్యక్రమానికి విజయం అందాలని మా భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటున్నాను.